సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. లక్ష్మీదేవిని పూజించే విధానంలో వివిధ రకాల సాధనలు, వివిధ రకాల మార్గాలను అనుసరిస్తూ ఉంటారు. ఆ మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే చాలు, అన్నీ కలిసి వచ్చినట్టే అంటూ ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అయితే మన ఇంట్లో మనం పూజించే దేవుడి గదిలోనూ, లేకపోతే మనం స్థిర నివాసం ఉంటున్న మన గృహంలోనూ ప్రతి చోట కూడా మనకి లక్ష్మీ స్వరూపాలు కనిపిస్తూ ఉంటాయి. చివరికి ఆవు పేడ కూడా లక్ష్మీదేవి స్వరూపమే. అయితే మన ధర్మశాస్త్రంలో, హిందూ సాంప్రదాయంలో ఎన్నో రకాల లక్ష్మీ స్వరూపాలు, లక్ష్మీ స్థానాలు ఉన్నాయి. దానిలో అతి ముఖ్యమైనది ప్రతి ఇంట్లో ఉండేది అన్నం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. కూటి కోసం కోటి విద్యలు అన్నారు. అంటే ఈ అన్నం నాలుగు వేళ్ళు లోపలికి వెళ్ళాలి అంటే ఆ మహాలక్ష్మి అనుగ్రహించాల్సిందే. అయితే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అంటే ప్రతిరోజు మనం వండుకున్న అన్నం కానీ, మధ్యాహ్నం కానీ, రాత్రి కానీ ఎప్పుడైనా సరే చేయవలసింది ఏంటి అంటే అన్నం మొత్తం కూడా ఊడ్చేసేసి తినేయటం కన్నా కొద్దిగా అన్నాన్ని ఒక గిన్నెలో తీసి మీ వంటింటి మూలలో కనుక ఆ అన్నాన్ని కనుక రాత్రిపూట పెడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అంటారు. నిజానికి లక్ష్మీదేవి అన్నంలో ఉంటుంది అంటారు. అన్నం ఆ ఇంట్లో గనక ని అయిపోయినా కూడా అయిపోయిందని చెప్పరు, నిండుకుంది అంటారు. అంటే అంత ముఖ్యమైనది అని, అంత ముఖ్యమైన లక్ష్మీ స్వరూపం అని అర్థం. అందుకనే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే అన్నం ఎప్పుడూ కూడా మీ ఇంట్లో పూర్తిగా నిండుకోకూడదు. ఎప్పుడైనా సరే కొద్దిగా ఒక నాలుగు మెతుకులైనా సరే అన్నం ఉండాలి. అలా ఉండేలా మీ ఇంట్లో గనక చేసుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్టే, స్థిరంగా మీకు ఐశ్వర్యం వస్తున్నట్టే. మరి విన్నారు కదా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.